హాయ్ ఎవ్రీవన్, హలో అందరికీ. ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మీ దగ్గర కూడా క్యూట్గా మీ డాగీస్ ఉన్నాయి కదా, లిట్టు బిట్టూస్, కాస్త చూపించండి, వాటి గురించి ఒక వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. అదిగో చూడండి, టిఫిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా వీడియోలు చేస్తూ ఎడిటింగ్లో ఎంత ఇబ్బందిగా ఉండి కాసేపు బయటకు వస్తే వాటిని చూసిన తర్వాత కాసేపు మనసు ప్రశాంతతగా ఉంటుంది. ఎటువైపు నుంచి వేరే డాగీస్ని రానియవు. గతంలో ఓ పిల్లుండేదండి, మా దగ్గర కాదు పక్క నుంచి వచ్చేది, బాగా ఇబ్బంది పెడుతుండేది. అప్పటి నుంచి ఆ టైంలో ఒక చిన్న కుక్క వచ్చి ఇంటి దగ్గరే ఉంటూ, మా నాన్నగారి ఇంటి దగ్గర ఉంటూ, అది ఇప్పుడు 2 పిల్లల్ని, 4 పిల్లల్ని ఇచ్చింది. 2 అక్కడ ఉంటున్నాయి, 2 మా దగ్గర. వాటికంటూ 2 స్పూన్స్, 2 ఇడ్లీ ప్లేట్లు, ఒకటి ఇడ్లీ పాత్ర, ఇవన్నీ విడిగా ఉంచాల్సి వచ్చింది. ఎందుకంటే గతంలో మేము వాడింది ఇడ్లీ ప్లేట్స్ అవి పాత అయినాయి కనుక అవి వాటికి ఉంచి మేము వేరే తెచ్చుకున్నాము. అవే అన్నిటికీ వాడుతుంటే మా ఇంట్లో ఫుల్లుగా తిడుతున్నారు, అందుకని వాటికే కేటాయించాము. మరియు మరో 3 గిన్నెలు, వాళ్ళ అమ్మ కూడా వస్తుంది ఒక్కోసారి గెస్ట్ వచ్చినట్టుగా, ఈ 2 కంటిన్యూగా ఉంటాయి. అందుకని ఈ 3 గిన్నెలు వాటికి వేరే కేటాయించాము. అన్నిటితోటి కలిపి వీటికి సోషల్ మీడియాలో డాగ్స్ని బాగా ఇష్టపడుతున్నారు, వీడియోస్ పెట్టండి అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. గతంలో నా వీడియోస్లో 2-3 సార్లు అవి కనపడ్డాయి. వాటికి సంబంధించి వీడియోలు అసలు నేను పెడతలేదు, పెట్టమని చెప్పి అడుగుతున్నారు. అందుకోసం వారి కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. ఎప్పటిలాగానే టిఫిన్ ఈరోజు మీకు వాటికి టిఫిన్ పెడుతున్నాను. అదేవిధంగా యాక్టివ్గా ఉంటూ సరదాగా ఉంటూ మనల్ని కాస్త ఎటువంటి వీడియోస్కి వెళ్ళినా ఎడిటింగ్లో కాస్త ఇబ్బంది పడినా నేను వాటితోటి కాసేపు సరదాగా టైం స్పెండ్ చేస్తే మనసు ప్రశాంతతగా ఉంటుంది. మంచి ఆలోచనలు, ఈ యూట్యూబ్ అంటే ఏంటంటే మంచి ఎప్పటికప్పుడు మంచి ఆలోచనలు వస్తుండాలి, వాటిపైన వాటికి సంబంధించి మంచి వీడియోలు మనం వేస్తుండాలి. అప్పుడే యూట్యూబ్ మనల్ని రికమెండ్ చేస్తుంది, మనకు అన్ని విధాల సపోర్టుగా ఉంటుంది. అడుగుతున్నారు ఏమైందన్నా నీ హెయిర్ అని చెప్పేసి. నేను గత 3 రోజుల కిందట అక్కడికి వెళ్ళానండి, నందిగామ రైతు మార్కెట్ వీడియో తీసుకొచ్చాను, అది అప్లోడ్ చేశాను చూడండి. ఆ రోజు రిటర్న్లో నేను తిరిగి వస్తుండగా కంటిన్యూషన్గా ఒకటే వర్షం పడింది. ఆ వర్షంలో ఫుల్గా తడిసి తడిసి 22 కిలోమీటర్స్ కదా అది, నేను రెయిన్కి బాగా తడిచాను. ఇంటికి వచ్చిన కాడ నుంచి నాకు జలుబు దగ్గుతో పాటు జ్వరం రావడంతో నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి 1 డే ఉండాల్సి వచ్చింది. ఆ తర్వాత నేను వచ్చాను. ఇప్పటికీ కాస్త ఇబ్బందిగానే ఉంది. వన్ డే తర్వాత హాస్పిటల్ నుంచి వచ్చి హెయిర్ కట్ చేయించుకున్నాను. హెయిర్ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది.
ఈ జూలై నెలలో ఎప్పుడైనా బాగా అటు ఇటు అవుతుంటుంది వాతావరణం. దానివల్ల చాలామందికి హెల్త్ ప్రాబ్లాలు వస్తుంటాయి, హెల్త్ ఇష్యూలు వస్తుంటాయి. అందులో ఈ నెల అంతా కూడా వర్షాలతోటే సరిపోయింది. బాగా ఇబ్బంది పెట్టింది జనాలు ఇంట్లోంచి బయటకు వచ్చే పని. ఒక 15 రోజులు అయితే కంటిన్యూషన్గా నానుడు వానలాగా పడింది. ఒకసారి మా ఊరు నదీ తీరంలో ఉంది కనుక కృష్ణమ్మ తల్లి పరవళ్ళ వైపు ఒకసారి వెళ్ళొద్దాం అని చెప్పేసి బయలుదేరాము. ఇంతాక నేను మా ఇంట్లో గతంలో పిల్లి బాగా ఇబ్బంది పెట్టేదని చెప్పానండి. అది ఎంత జాగ్రత్తగా ఉంచి వాటిని మేమంటే పాలు పెరుగు ఎంత సేఫ్టీగా ఉంచినా బరువు లాంటివి పెట్టినా కూడా డొల్లిచ్చి తినేసేది. అంటే జనాలను కూడా బెదిరించే విధంగా చేసేది అది. దానివల్ల మేము ఒక చిన్న కుక్కని తెచ్చుకుని దాంతో మళ్ళీ ఒక 4 పిల్లల్ని ఇచ్చింది. అలాగా ఇప్పుడు సరేలే అని ఇవి కాస్త సేఫ్టీగా ప్రొటెక్షన్గా ఉంటున్నాయి ఇంటికి, వేటిని రానియకుండా. అందువలన అది ఒకసారి ఎంతో ఇష్టంగా మా అమ్మాయిలు కూడా వస్తే మేము ఒక మంచి నాటుకోడిని కొనుక్కొచ్చాం.
హ్యాపీగా ఇష్టంగా దాన్ని నీట్గా శుభ్రపరిచి కుక్ చేసాం. కుక్ చేసిన తర్వాత సరే ఒక half an hour 1 hour gap ఇద్దామని చెప్పేసి ప్రశాంతంగా కూర్చొని ఏవో మెమరీస్ చెప్పుకుంటూ మాటలతోటి అలా కొంత టైం అలా గడిచింది. తర్వాత వంటగదిలోకి వెళ్ళి మేము వండిన పాత్ర చూస్తే అందులో కనీసం హాఫ్కు పైగా ఖాళీ అయి ఉంది. ఏంటని చూస్తే పిల్లి తినేసింది. పిల్లి తినేసి దూకి ఉరుకుతుంది. మేము కరెక్ట్గా చూసాము. ఇక
ఇంకది మనం తినకూడదు, పిల్లి తినింది కనుక. ఇక అట్లా ఆ రోజు అలా కానించేసాము. మాకైతే ఏమి లేదు, ఉండదేదో అది ఖాళీ చేసింది. కాస్త కూస్తుంటే పడేసాము, తినకూడదు కనుక. ఇంక అప్పటి నుంచి మేము బాగా ఆలోచన చేసి కుక్కను తీసుకొచ్చుకొని ఉంచాము. ఇక్కడ కూడా మాకు మొన్నటిదాకా కుక్కలు, వేరే కుక్కలు, కోతులు, ఎలుకలు చాలా ఇబ్బంది. వాటన్నిటి నుంచి రక్షణ పొందడానికి మాత్రమే ఈ లిట్టు బిట్టుని మేము పెంచుతున్నాం. కొంతమంది అనుకుంటారు వీళ్ళకి పనే లేదు, కుక్కలను పెంచుతున్నారు అని అనుకుంటారు. మీరేమో వీడియోస్ పెట్టండి, వీడియోస్ పెట్టండి అని నన్నేమో రిక్వెస్ట్ చేస్తున్నారు, అందుకని పెడుతున్నాను. సరే, మనం అయితే కృష్ణమ్మ తల్లి ఒడ్డు దగ్గరలోకి వచ్చాం. అయితే మన ఈ శాండ్ అండి కనపడేది గల్ఫ్ కంట్రీల్లో కువైట్లో ఎడారి ప్రాంతాలు చూపిస్తున్నారు ఇప్పుడు, అవి viral అవుతున్నాయి.
మర్చిపోకుండా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల మన ఛానల్కి సపోర్ట్ దొరుకుతుంది. మరిన్ని మంచి వీడియోలు పంపుతాము.
ఇంకా బెటరు, కొద్ది గ్రీనరీ కనిపిస్తుంటుంది, కొద్ది ప్రశాంతంగా చల్లగాలి వస్తుంటుంది, ఎంజాయ్గా తిరగడానికి ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ కువైట్ ఎడారిలో మొన్నగా రీసెంట్గా కూడా ఒక వీడియో viral అయితే నారా లోకేష్ గారు అతన్ని అక్కడ ఉన్న పార్టీ ఫాలోవర్స్తో అతన్ని సేవ్ చేసి ఇండియాకి రప్పించారు. ఇప్పుడు మనం నడుస్తుంది, మనం చూస్తున్న ఈ ఎడారి ప్రాంతం, ఈ శాండ్, మా ఊరు ఒడ్డు, మా ఊరు నది ఒడ్డు, ఇది అంతా కూడా ఇది సుమారుగా హైదరాబాద్కి ఒక 5-6 సంవత్సరాలు కంటిన్యూషన్గా పాట పాడి వేరే వాళ్ళు దక్కించుకొని ఇది హైదరాబాద్కి తరలించారు. శాండ్ అంతా మళ్ళీ వచ్చింది. హైదరాబాద్లో 50% పైగా మా కొడవటికల్లు గ్రామ శాండ్ తోటే కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయినాయండి.
మా గ్రామం వారు హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు. వారు చెప్తుంటారు మన శాండ్ తోటి చాలా బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవుతున్నాయని చెప్పేసి. అప్పటి రోజుల్లో మంచి పేరు సంపాదించుకున్న కొడవటికల్లు శాండ్ ఇప్పటికీ చాలా గొప్పగా దీని వాల్యూ పెరుగుతూనే ఉంటుంది కానీ ఎప్పటికీ తగ్గదు. అదే మన గొప్ప.
నాకు జనాలకి, ఊర్లో జనాలకి మైండ్ పోయేది. అలా శాండ్ ఉంటే తెలిసేదే కాదు. కంటిన్యూషన్గా పొక్లైన్లు పనిచేస్తుండేవి, కంటిన్యూషన్గా లారీలు రైలు పెట్టెలాగా వెళ్తూ ఉండేవి, విరామం అనేది ఉండేది కాదు. 5 సంవత్సరాలు 6 సంవత్సరాల పాట అంటే ఇప్పుడు మేము ఉన్న ఇసుక ప్రాంతం అంతా కూడా ఇది. అవతల ఒడ్డు గుంటూరు జిల్లా, ఇటు మాది కృష్ణా జిల్లా, మధ్యలో మా గ్రామం. ఇదంతా కూడా మా గ్రామం కృష్ణమ్మ తల్లి ఒడ్డు. అంటే పైన వర్షాలు బాగా పడితే ఎక్కడి నుంచి అయితే మీరు స్టార్టింగ్లో బైక్ జర్నీ చూసారో అక్కడికి వస్తాయి వాటరు. అక్కడ నుంచి ఇదంతా వాటరే ఉంటుంది. ఇక్కడికి రావడానికి అవకాశం ఎట్టి పరిస్థితిలో ఉండదు. వాటర్ ఎప్పుడైతే మళ్ళీ తిరిగి వెళ్ళిపోయి అక్కడ కొంత ఉంటుంది గుంటూరు జిల్లా అవతల, అంటే మాది యువతల ఊరు కొడవటికల్లు అయితే అవతల ఒడ్డు అంబడిపూడి అంటారు అవతల ఒడ్డు. అంబడిపూడి అవతల ఒడ్డు అయితే యువతల ఒడ్డు కొడవటికల్లు. మధ్యలో వాటర్ ఉంటుంది, ఓ బోర్డు తిరుగుతుంటుంది అటు ఇటు, జనాలకి చేరవేస్తుంటుంది, హెల్ప్ చేస్తుంటుంది. మా ఊరు ప్రజల కోరిక ఏంటంటే దీని మీద ఒక బ్రిడ్జి ఎప్పటికైనా ఒక బ్రిడ్జి వస్తుంది. బ్రిడ్జి వస్తే ఇటు డెవలప్ అవుతుంది, ఇటు జనం అటు ఇటు, అటు జనం ఇటు. ఈ నీటి మీద ప్రయాణం అనేది ఇబ్బందిగా ఉంది. ఇటు చాలా ఊర్లు అండి, సుమారుగా ఒక 100 ఊర్ల వరకు ఇక్కడ బ్రిడ్జి పడితే 100 ఊర్ల వరకు వాళ్ళకి చాలా వెసులుబాటు జరుగుతుంది, మెరుగుపడతాయి గ్రామస్తులు, అటు పొలాల రేట్లు పెరుగుతాయి, అన్ని విధాలా ప్లస్లో ఉంటాయి ఈ ఊర్లు కూడా. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కాస్త ఈ విషయం పట్ల ఆలోచిస్తారు. వీటి గురించి ఒక వీడియో అయితే చేయాలండి. ఇవి మా గ్రామస్తులు ఎప్పటి నుంచో కళ్ళగంటున్నారు. ఒక బ్రిడ్జి ఇటు పడుతుంది, బాగుంటుంది, పడితే గుంటూరు రాకపోకలకి చుట్టూ ఈరోజు విజయవాడ వెళ్ళి గుంటూరు వెళ్ళాలి. అటువంటిది ఇటు నుంచి బ్రిడ్జి పడితే ఇటువైపు చాలా ఊర్లు ఉన్నాయండి. నేను కంటిన్యూషన్గా అప్పుడప్పుడు నేను ఊరు పేర్లు చదువుతుంటాను. నేను ఆ ఊర్లకు అన్నిటికీ సేఫ్ జోన్ అవుతుంది. ఇటు అటు బ్రాహ్మణపేట అని ఉంది, అటు బల్లకట్టు మీదుగా వెళ్తుంటారు చాలామంది. అయితే ఆ బల్లకట్టు ఒకటి రెండు సార్లు, ఒకసారి ఏమో ఏదో బ్లాస్ట్ అయిందన్నారు, ఒకసారి రెండు సార్లు మునిగిందన్నారు. అటువంటి ఇబ్బందుల నుంచి బ్రిడ్జి కనుక పడితే బెస్ట్ జోన్లోకి వెళ్ళిపోతాయండి మా గ్రామాలు కూడా. బ్రిడ్జి పడాలని భగవంతుని కోరుకుంటున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కూడా అదేవిధంగా ఆశిస్తున్నాము. పూర్తిగా మా గ్రామస్తులతోటి మాట్లాడించి ఒక వీడియో బ్రిడ్జి గురించి తీయాలండి. మా ఇసుకలో ఎంత నడిచినా ఇసుక కనపడతానే ఉంటుంది. ఆ వాటర్లోకి వెళ్ళాలి. ఇప్పుడు నేను చూస్తున్న ఈ గుండ్రాళ్ళు ఫుల్గా అంచెలంచెలుగా అక్కడ కొంత, అక్కడ కొంత, అక్కడ కొంత, అక్కడ కొంత కనపడుతుంటాయండి మన జర్నీలో. మా ఊర్లో ఈ రాళ్ళుకి ప్రత్యేకత విలువలు పెద్దగా తెలియదు, కానీ మా పల్లెటూరు కనుక విజయవాడ వాళ్ళు ఈ రాళ్ళు చూసి ఎంత సంతోషపడ కొంతమంది ఒక్కోసారి ఫ్యామిలీతో కారుల్లో వస్తారు, బాక్సుల్లో ప్యాక్ చేసుకొని వెళ్తుంటారు కారులో పెట్టుకొని. అలా కొంతమంది ఎవరో డాక్టరో ఏమో అంటండి ఒకసారి వచ్చారు. ఇవంతా రెండు కారుల్లో వచ్చి ఇవన్నీ చూసుకొని మా ఊరు పెద్దలతో అప్రోచ్ అయ్యి మాట్లాడి రెండు చిన్న లారీలు తెచ్చుకొని ఇవి జనాలను పెట్టుకొని లోడ్ చేయించుకొని వెళ్ళారు ఈ గుండ్రాలని. ఇవి చిన్న రాళ్ళు, ఇవి అపార్ట్మెంట్ ముంగిట. పల్లెటూరులో పెద్ద పెద్ద ఇల్లు మరియు అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద హాస్పిటల్స్లు ఉండవు కనుక వాటి వాల్యూ మాకు తెలియట్లేదు. కానీ ఇవి సిటీలో ఉన్నవారు తీసుకెళ్ళి అపార్ట్మెంట్ ముందు అలంకరిస్తుంటారు, మరియు పెద్ద పెద్ద హాస్పిటల్స్లో అలంకరిస్తుంటారు, మరియు షాపింగ్ మాల్స్లో కూడా వీటిని వినాయకుడి బొమ్మ కానీ ఏదన్నా భగవంతుడి విగ్రహాన్ని ఉంచి వాటిల్లో వాటర్ ఫ్లో అవుతూ ఈ రాళ్ళను అక్కడ అలంకరించే ప్రయత్నం చేస్తారు. చాలా చోట్ల నేను చూశాను. చూస్తే చాలా ప్రశాంతతగా హ్యాపీగా ఉండి దాని మీద కూర్చొని చుట్టూ ఒక సెల్లార్లాగా కడతారండి. దాని మీద కూర్చొని ప్రశాంతంగా ఫోటోలు దిగుతారు జనాలు ఈ రాళ్ళతో అలంకరించిన ఏరియా దగ్గర. ఇది మా ఊరు ఒక పంట కాలువలాగా, పంట పొలాలకి ఉసుకంతా ఇలా మ్యాటేసింది. మ్యాటేసిన తర్వాత పొక్కులేన్లు పెట్టి కాలువ తీయించి పైన అటు ఇది ఉందండి, అంటే ఎత్తిపోతల పథకం అంటే స్కీమ్ ఉంది. దాని ద్వారాగా మోటార్లు ఆడిస్తే ఈ వాటర్ అందులోకి వెళ్తుంటుంది, ఆ బావిలోకి. అక్కడ నుంచి పొలాలకు తీసుకెళ్తుంది మోటార్ల ద్వారాగా, కాలువల ద్వారాగా పొలాలకు వాటర్ అందిస్తారు. అందులో భాగంగా ఈ కాలువ ఇలా చేయించారు. మనకు అటు సైడ్ నుంచి దారి ఉంది, వెళ్ళొచ్చు, ఇబ్బంది.
మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లెటూరు ఛానల్ని ఆశీర్వదించండి.
వేరే ఆ పక్క నుంచి వెళ్ళాలంట మనం వెళ్తే అప్పుడు మనం పడవ వరకు చేరుకుంటాము. ఆ వీడియో మళ్ళీ నెక్స్ట్ మరో వీడియోలో మీకు పడవ, ఆ వాటరు, గుంటూరు జిల్లా అంబడిపూడి గ్రామం అదంతా కూడా ఒక వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
చక్కటి వాతావరణం కావాలంటే ఎప్పటికైనా పల్లెటూళ్ళు సిద్ధంగా ఉంటాయి. మరియు అనేక ఉద్యోగాలు, వ్యాపారాలు వాటి కోసం కావాలనుకున్న వాళ్ళు సిటీకి వెళ్తుంటారు. సిటీ ఎప్పటికైనా సిటీ చాలా గొప్పదే, కాదనట్లేదు. కానీ వాతావరణానికి, ప్రశాంతతకు పల్లెటూర్లు ఎప్పుడైనా పెట్టింది పేరు. పల్లెటూరు నుంచి ఇక్కడ నుంచి ఉన్నవారే, ఇక్కడ నుంచి వచ్చిన వారే ఈరోజు సిటీలో మంచి స్థాయిలో ఉన్నారు. ఇంకా మంచి స్థాయిని అవరోధించాలని ఆశిస్తున్నాం. మా ఊరు నుంచి కూడా చాలామంది అక్కడికి వెళ్ళారు సిటీకి. ఓకే అండి, మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తుంటాను. మీ వరుణ్. మరి మన బ్యాలెన్స్ వీడియో ఏదైతే ఈ గుంటూరు జిల్లా గురించి బోటు వీడియో ఏదైతే ఉందో అది ఒకసారి అంబడిపూడి గ్రామం అదంతా ఒకసారి ఒక వీడియోలో మీకు చూపిస్తాను 100%. బాయ్ అండి, మరో వీడియోలో కలుద్దాం.